అలా ఇంట్లో చిన్న గ్రోసరీ కోసం బయటికి వెళ్ళామో లేదో మోర్కి వెళ్ళేసి కావాల్సిన సామాన్లు తీసుకుని వచ్చేసామన్నమాట. పిల్లలతో మోర్కి కానీ ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్తే అంతే ఇంకా, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ చాక్లెట్, బిస్కెట్స్ అన్నీ కిందనే ఉంటాయి కాబట్టి ఏది పడితే అది చూపించి ఇది కావాలి అది కావాలని అడుగుతారు. సో బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా ముందు పానీపూరి బండి ఉందన్నమాట. ఇంకా పానీపూరి బండి చూసాక మనం ఆగుతామా చెప్పండి? ఎలాగైనా సరే కంపల్సరీ తినాల్సిందే. పానీపూరి తినొద్దు తినొద్దు అని అంటూ ఉంటారు, బట్ మనసు ఎందుకో ఒప్పుకోదు. పానీపూరి చూడగానే తినాలి అని అనిపిస్తుంది. సో ఇక్కడ నేను ప్రతిసారి పానీపూరి తింటాను, బట్ ఈసారి ఎందుకో చాట్ తిందాం అనిపించింది.
మమ్మీ, బిట్టుకు నోరు కాలింది.
అవును చోటు, వేడిగా ఉంది, వద్దురా అన్నా వినలేదు వాడు.
అబ్బా, ఇంత వేడిగా ఉందండి మమ్మీ.
అలా చాట్ తింటున్నానో లేదో నాకెందుకో నా మనసంతా పానీపూరి మీదే ఉందన్నమాట. సో ఏం చేస్తాం, ఈసారి చాట్ తిందామని చెప్పి అలా తింటూ ఉన్నానన్నమాట. నేను ఇటువైపు చాట్ తింటూ ఉంటే మా హస్బెండ్ ఏమో పానీపూరి తింటున్నారు. ఇంకెందుకు ఆగుతాను చెప్పండి, పానీపూరి టేస్ట్ కూడా చూసిద్దామని చెప్పి పానీపూరి కూడా తినేస్తున్నాను. అలా నోట్లో పెట్టుకున్నానో లేదో అబ్బా నిజంగా వేడిగా ఉంది, నాకు కూడా నోరు కాలింది.
మమ్మీ, నీకు నోరు కాలింది కదా.
అబ్బా నిజంగా రా, ఇంత వేడిగా ఉంది ఏంట్రా, నా నోరు కాలిపోయింది బిట్టు. అది వేడిగా ఉన్నా ఎలా ఉన్నా మనం ఆగుతామా చెప్పండి, ఎలా అయినా సరే తినేయాల్సిందే అన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ పానీపూరి తిన్నాక చాట్ కూడా తినేస్తున్నారు, చూసేయండి.